భారతీయులారా, మన దేశానికి రాజకీయ సాంఘిక అభ్యుదయం అవసరం లేదని నేను ఎన్నడూ చెప్పను. అవన్నీ ఈ దేశంలో రెండో స్థానాన్ని ఆక్రమిస్తాయి. ఇక్కడ మతమే ప్రధాన అంశం. ఇది మీరు గుర్తుంచుకోవాలని మాత్రమే చెప్పదలుచుకున్నాను. భారత హృదయం మతభావపూరితం, ఆ తర్వాత మాత్రమే మరొక దానికి స్థానం. మన ప్రాణాధారమైన రక్తం ఆధ్యాత్మికత మాత్రమే. ఈ ప్రాణాధార రక్తం స్వచ్ఛంగా, బలంగా, శక్తి సంపన్నంగా ప్రవహిస్తే చాలు. ఇక రాజకీయ, సాంఘిక, ఇతర ప్రాపంచిక లోపాలన్నీ, చివరికి మన దేశ దారిద్ర్య చిహ్నాలన్నీ కూడా చక్కదిద్దబడతాయి. మన దేశంలో సంఘ సంస్కరణ చేయదలుచుకున్నా కానీ ఆ కొత్త వ్యవస్థ వలన నూతనంగా అముష్మిక జీవితం ఏది ఉదయిస్తుందో చెప్పడం అవసరం. రాజకీయమైనా సరే ప్రబోధించదలుచుకుంటే దానివలన జాతికి కావలసిన ఒకే ఒక అంశమైన ఆధ్యాత్మిక శక్తి ఎంతగా ద్విగుణీకృతమవుతుందో చెప్పగలగాలి.